అమ్మ ఏం దరఖాస్తు పెట్టుకొని ఇక్కడ ఏం పెట్టుకున్నారు ఇప్పుడు దరఖాస్తు?
నేనా కూలీ సంఘం గురించి పెట్టుకుంటానికి వచ్చిన.
ఇటు ఇటు పెట్టుకు.
కూలీ సంఘం పింఛన్ వస్తలేదు సార్ మాకు అంతే.
దే దేనికోసం వచ్చినావు?
మా ముసలోనికి, నాకు లేదు, ఆయనకి, మాకు ఏది లేదు.
ఎంత?
ఒక ఏడు గుంటల భూమి ఉంది అంతే.
ఇప్పుడు ఏ ఒక్క గుంటున్నా రెండు గుంటలున్నా రేషన్ కార్డు తీసేస్తా అన్నాడు కదా, మరి ఎట్లా రేషన్ కార్డు లేకపోతే ఉన్న పథకాలు ఇయ్యి అంటుండు, ఏం చెప్తావు మరి?
రేషన్ కార్డు తీసేస్తాడు.
ఇయ్యి అంటుండు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వ అంటుండు.
ఓ ఏడు గుంటలు ఉంటే రేషన్ గుంట తీసేస్తాడు.
కొత్త రేషన్ కార్డులు ఇవ్వంటుండు ఇక ఒక్క గుంట.
సరే తీసేయని, ఏ పాటు తీసేస్తావు చూస్తాం అది కూడా. తెలివి ఆ ఊర్లలో ఏది తెలియదని అట్లా తీసి చెప్తుర్రా? మాకు ఏది లేదు సార్. ఒక ఏడు గుంటల భూమి ఉంది నాకు అంతే. ఇల్లు లేదు, ఓ పింఛన్ లేదు, ఓ పని చేయ చేత కాదు గంతే. గంతే ఇక నాకున్న గతి. ముగ్గురు పిల్లలు ఉంటే పెళ్లి చేసిన ఆడపిల్లలు, మాకు ఏ కాలు చేత కాదు, ఒక పని చేత కాదు. పింఛన్ ఆయనకు లేదు, నాకు లేదు.
ఇప్పుడు ఎంత వస్తుంది పింఛన్ నీకు?
మొత్తమే లేదు సారు, మొత్తమే పింఛన్ కాదులే, మాకు ఇద్దరికి లేదు.
మరి అప్లై చేసుకున్నా ఎలా?
ఏమో మరి ఏమి ఇస్తారో ఇక తెలియదు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద అప్లై చేసుకోమన్నారు కదా, ఏమంటున్నారు మరి వాళ్ళు?
చేసిన ఏమో మరి ఇప్పుడు అట పింఛన్ చెప్పలేగా, ఇప్పుడు దాని గురించి చెప్పలేగా.
ఎట్లా సమాధానం ఇస్తున్నారు? చెప్పలే.
ఇంక చూద్దాం మరి ఎట్టటి సంగతి.
రైట్, నువ్వేం అప్లై చేసుకున్నావమ్మా?
ఏమి అప్లై చేసినా నాకైతే పింఛనే లేదు. ఇంకేందయ్యా పింఛన్ ఇస్తుర్రా? నాకు ఇస్తలేరు.
అంతే.
నాకు వికలాంగులకు అంటుర్రు. ఎన్నిసార్లు నల్గొండ పోయినా కానీ నాది అట్ట రంగారెడ్డి పడుతుంది, అటు ఇక్కడి నుంచి రంగారెడ్డి ఎట్ట పడుతుంది సార్? పడుతుందా? నాకు పింఛనే వస్తలేదు. అందరికీ పింఛన్ ఇస్తారు, మరి ఒక కన్ను ఉండే వాళ్ళు పనికిరాని ఏరా పనికి పోతాం సాత కదా, మరి ఎట్లా బతకాలి? అట్లా చేస్తారు అన్నట్టు. ఇప్పుడు పింఛన్ గురించే కొట్లాడితే పింఛన్కి అసలే ఇస్తలేరు నాకు. అందరికేమో పింఛన్ వస్తుంది, ఆసంటి వాళ్ళకి నాకు తెలియని వాళ్ళు ఇట్లా వాళ్ళకి వస్తుంది కదా పింఛన్ అంటారు, మనకు నాకు పింఛనే లేదా?
ఏమంటున్నారు మరి? అప్లికేషన్ పెట్టిలా పెట్టలేరు ఇంకా?
ఫస్ట్ పెట్టిన పేరు వచ్చింది కానీ వారు ఏరు క్లారిటీగా చెప్తలేరు. పెట్ ఆ, అందుకే మళ్ళీ అప్లికేషన్ రాసిన.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో గ్రామ పంచాయతీలో దరఖాస్తులు పెట్టుకోమన్నారు, మళ్ళీ ఒకసారి మళ్ళీ పెట్టుకోమంటున్నా?
ఆ, పెట్టమంటారు కదా, ఇది రెండోసారి.
ఇది ఎన్నోసారి నువ్వు దరఖాస్తు పెట్టుడు? రెండోసారి. ఏమంటున్నారు మరి? ఏమన్నా దాని నుంచి ఏమన్నా స్పందన వచ్చిందా లేకపోతే ఏమన్నా చెప్తున్నా?
ఏం చెప్తలే, అందుకే ఈడ సైలెంట్గా కూర్చున్నా ఫామ్ రాసి.
ఇప్పుడు ఏ పథకం రావాలన్నా వాళ్ళు ఇచ్చిన రేషన్ కార్డు కావాలంటారు, మీకు మొదటికే రేషన్ కార్డు లేదు, మరి ఎట్లా ఏ పథకం అంతుంది ఇంట్లో?
ఏమో.
మీరేం పెట్టుకున్నారమ్మా?
రేషన్ కార్డు గురించి, ఇల్లు గురించి.
రేషన్ కార్డు మీకు కూడా సమస్య. ఏమంటున్నావు?
ఫస్ట్ అంటే మొన్న ప్రజాపాలన దాంట్లో పెట్టినాము, ఇక్కడ పేరు వెళ్ళింది, మళ్ళీ ఇవ్వండి వద్దు అని అంటుర్రు. ఇవాళ వద్దా అర్థం కావట్లేదు.
అక్కడ ఏం చెప్తున్నారు ఇప్పుడు? అక్కడికి మీరు అప్లికేషన్ తీసుకొని వెళ్తే
అవసరం లేదు మీ పేరు వెళ్తే అంటుర్రు, అంతే అంటుర్రు.
అంతే, వెళ్తే వెళ్తే అవసరం లేదంటారు తప్ప వాళ్ళు ఏం చెప్తలేరు.
అయ్యి అవసరం లేదంటారు, ఏం చెప్తలేరు.
నేను అండి డివైడ్గా పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల గురించి అప్లికేషన్ వేసాం వేసాము. బట్ ఏంటంటే ఈ పథకాలు ఇలా ప్రభుత్వం అనేక రకాల ఇప్పుడు లేనిపోయిన ఉచిత పథకాలు పెట్టి జనాలంతా నిరుత్సాహంగా ఉన్నారు, కానీ ఏం లేదు. ప్రభుత్వం ఉచిత పథకాలు మంచిది కాదు.
మంచిది కాదంట ఉచిత పథకాలు. నీకు నా రెండు వేలు వస్తే నాలుగు వేలు ఇస్తా అంటుండు కదా, మరి మంచిది కదా?
ఆ, అదే, ఆ, నాలుగు వేలు అంటున్నావు. నా అభిప్రాయం ఏంటంటే నాలుగు వేల బదులు అర్హులైన వానికి ఇవ్వమని చెప్తున్నా నా వ్యక్తిగతంగా. నాలుగు వేలు ఏడుకెళ్ళి ఇవ్వగలుగుతావు? ఆ, ఇప్పుడు చట్టం ఎంకబడి ఇప్పుడు ఏదో ఇప్పుడు ఆ మాట తీస్తున్నాడు, తీసిన ఎలక్షన్ మొత్తం తీసిన అవతల పడ్డాడు. ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చే బదులు మిగతా వాళ్ళకి అర్హులకు ఇవ్వమని చెప్తా ఉన్నా నా వ్యక్తిగతంగా. నేను ఒక సామాజిక కార్యకర్తను, నేను ఒక చిన్న ప్రజాప్రతినిధి చేసినాను.
నువ్వు కూడా congress కార్యకర్తవేనా?
కార్యకర్త congress అంటే వేసిన, నేను చెప్తాను వేసిన ప్ర- ప్రభుత్వం నేనే కాదు, జనాలు కూడా ఏంటంటే మార్పిడి చేయాలని మార్చుకొచ్చారు. నాకు నువ్వు congress ప్రభుత్వం, నేను ఒక అడిగాకదారు, నేను హక్కు పోరా పోరాటదారు నేను. ఇదే ఈ ప్ర- ఈ ప్ర- ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నా కాదు, ఈ లేనిపోయిన ఉచిత పథకాలు పెట్టి పబ్లిక్ ఏంటంటే ప్రభు మార్పిడి చేయాలనేది ఒకటి మార్పుకొచ్చారు. కానీ మార్పు చేసినంత జనాలు ఏం కనిపిస్తలేదు.
మార్పు కనిపిస్తలేదా? ఎందుకు?
ఏం లేదు. ఒకటి ఏంటంటే
రెండు వేల రెండు వేలు ఇష్టోళ్ళకి నాలుగు వేలు ఇస్తున్నాడు, ఆ లక్ష ఇస్తే వీళ్ళు లక్ష తులం బంగారం ఇస్తున్నారు, వన్ లక్ష అయితే
ఏది- ఏదండి మరి? ఇంకేం సంవత్సరం ఏడ్చింది లక్ష సంవత్సరం గడిచిపోయింది కదా, సంవత్సరం గడిచిపోయింది కదండి, సంవత్సరం గడిచిపోయిందిగా, ఏం చేయగలుగుతారు, ఏం చేయగలుగుతారు? ఆ, సంవత్సరం గడిచిపోయింది కదా. ఆ మాట ఎత్తుతాడు. ఎంతమంది అన్నాడు నాలుగు వేలు, కానీ ఈ మధ్య నాలుగు వేలు సంగతే తీస్తలేడు. ఆ, నేను దానికే ఓటేసిన, దానికే ప్రచారం చేసిన, కానీ నిరుత్సాహం ఏర్పడుతుంది ప్రభుత్వం మీద. ఆ, జ- ఆ, నాకే కాదు వ్యక్తి కాదు, జనాలంతా నిస్సం ఏర్పడదు. పథకాలన్నీ అమలు చేయలేకపోతారు, అమలు కాదు. గ్యాస్ ఐదు వేలు అంటారు, ఐదు వందలు అన్నాడు సబ్సిడీ, ఐదు వందలు పడతలేవు కొందరికి, పడేటోళ్ళు పడుతున్నాయి, పడిన వాళ్ళు పడతలేవు. ఆ, పడేటోళ్ళు పడుతున్నాయి, పడతలేవు పడుతున్నాయి. అమ్మా పింఛన్దారులు అర్హులు చాలా మంది ఎదురు చూస్తారు, అర్హులకి ఇవ్వాలని నా ఉద్దేశం. నేను పింఛన్ కూడా పొందుతున్నా, ఐదు వందలు ఇవ్వాలి కాదు, వయసు ఉన్నప్పుడు ఇచ్చిండు, పొందుతున్నా.
ఇప్పుడు నీకు నీకు తెలుసా మరి ముఖ్యమంత్రి పేరు ఏంటిదో?
ఆ, తెలుసండి, రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి పక్కా?
ఆ, రేవంత్ రెడ్డి.
మళ్ళీ మర్చిపోతే మనం జైలు ఏమని
అట్లా లేదండి, ఫిఫ్టీ టూలోనే టెన్త్ చదివిన నేను. రాజకీయం గురించి అనుకాని తెలుసు, పేపర్ చదువుతాను, పే- వాపర్ ఆ, ఆ, పేపర్ చదువుతాను, పేపర్ చదువుతా, టీవీ వార్తలు వింటా, ఆ, ఆ, పేపర్ చదువుతాను.
నీకు పింఛన్ వస్తుందావా?
వస్తలేదు, పడ్డా.
ఏమంటున్నారు మరి? ఈడ పెట్టుకున్నా
ఆయన మొన్న అప్లికేషన్ కూడా ఇచ్చిన కానీ ఇష్టలే ఇష్టలేడు ఇష్టలేడు. ఇగో కాలు రాడేపించుకున్నా, ఏం చేయాలి మరి? ఇప్పుడు అన్న వస్తుందా రాదా? మరి రేవంత్ రెడ్డి వేస్తా అన్ని ఇస్తా అన్నాడు, ఏది?
ఏమి ఇయ్యలేడా? నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా మరి నీకు?
నాకు నాలుగు
ఆరు గ్యారెంటీలు ఇస్తా అన్నాడు, అందలేవా?
ఏం లే- నా ఏం లేదు.
ఇప్పుడు నీ నీ ఇంట్లో మన్మరాలు పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఇయ్యలే.
మరి ఏమంటున్నారు వాళ్ళ దగ్గరకు పోతే?
ఎవరి దగ్గరికి?
అప్లికేషన్ పెట్టుకున్నాడా?
ఆ, పెట్టుకున్నాం అయ్యా ఇల్లు.
ఏమంటున్నారు, ఏమంటున్నారు మరి, ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడుతుండు? సప్పుడు లేడు. ఐదు వందలు కాసు ఇస్తాను, అది పోయింది ఇది పోయింది. నా కొడుకులు ఒక్కటే ఇంట్లో ఉన్నారు, మళ్ళీ ఇల్లు కట్టిస్తాను, జాగున్నది, ఇల్లు కట్టుకునేది ఉంది, అది లేదు. గిడ పడ్డా నాకు పడ్డా ఎన్ని మాటలు పింఛన్లకు రాసిస్తే ఇయ్యలే. ఇగో రాడేసుకున్నారు ఆ సారు. మరి ఇప్పుడు అన్న వస్తాయా రావా? కొత్తగా కొత్తగా నాకు పాట లేదు.
చెప్పేది ఏం ఏం అప్లికేషన్ పెట్టడానికి వచ్చిన?
రేషన్ కార్డు పిల్లలు ఆడేయడానికి వచ్చినాం.
ఎట్లుంది మరి సిచ్యువేషన్ ఇక్కడ?
ఇక్కడైతే ఏం లేదు, ఎలక్షన్ల కోసం చేసినట్టే ఉంది కానీ ఆరు గ్యారంటీలనే మేము మొత్తం కన్ఫామ్గా రేషన్ కార్డు కొత్తది కావాలని మేము అప్లికేషన్ ఫామ్ నింపినాం.
ఇప్పుడు గతంలో ప్రచారంలో ఉన్నప్పుడైతే ఎక్కడ కూడా రేషన్ కార్డు ఆ దాని ఆ స- సందర్భాన్ని తీసుకురాలేరు. గెలిచిన తర్వాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మేము ఆరు గ్యారెంటీలు వర్తి వర్తిస్తాయని చెప్తున్నారు కదా, ఎట్లా మరి?
అదే అర్థం కావట్లేదు. మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం, ఫోర్ డేస్ మేము టైం ఇచ్చినాం, మళ్ళీ ట్వంటీ సిక్స్ వరకు, ట్వంటీ సిక్స్ తర్వాత కొత్త అమలు చేస్తాం నాలుగు పథకాలు అంటే మా పిల్లది యాడ్ లేదు, మాది మా వైఫ్ది ఉంది, పిల్లలు యాడ్ చేద్దామని వచ్చినాం కానీ ఇక్కడ ఏం అర్థం కావట్లేదు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఇన్ని- ఇంతవరకు ఎన్ని పథకాలు అమలైన గ్రామాల్లో అంటే ఏం చెప్తావు?
పథకాలు అంటే మరి నాకు తెలిసి అయితే మేము గ్యాస్ నింపిస్తున్నాం నైన్ హండ్రెడ్, మళ్ళీ రిటర్న్ అయితే ఏం పడట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే మరి నాదైతే అంతే.
ఉమ్.
ఉచిత బస్ తప్ప ఏం కనిప కనిపించట్లేదు హామీలలో.
ఈ హామీలలో. ఉమ్, రైట్.
ప్రజెంట్లీ ఉచిత బస్ తప్ప ఏం కనబడట్లేదు.
ఉమ్,
రైతు బంధువు రావట్లేదు, గ్యాస్ డబ్బులు అయితే రావట్లేదు, రైతు బీమా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.